అది నాకు నిరూపించండి సార్.
ఎన్నే ఒకటి చెప్పేది అంటారా?
ఎట్లా నిరూపిస్తారు?
ఇప్పుడు
నిరూపించండి
ఇప్పుడు మనిషిలో ప్రాణం వరకు కూడా ఆత్మ ఉన్నట్టే.
సార్. నేను అడిగిందని చెప్పండి సార్. నేను అడుగుతున్న క్వశ్చన్ ఆత్మ గుర్తుంటుంది అన్నారు మీరు, అన్ని కోరికలు గుర్తుంటాయి అన్నారు, అది నిరూపించండి.
చెప్పండి. ఆత్మకి ఎన్నే చెప్పేదండి, ఆత్మ ఆత్మ మన బాడీ వదిలేసిన తర్వాత మనం చేసిన దాన్ని బట్టి అయిపోతుంది, ఎక్కడికి వెళ్ళిపోతుంది.
సార్ నేను అడిగింది అది కాదండి, ఆత్మ గుర్తుంటాయి అన్నీ తెలుస్తాయి అన్నారు, ఒకటి ప్రూవ్ చేయండి నాకు చాలు.
అదే బైబిల్ ప్రకారం ప్రూవ్ చేస్తానండి నేను మీకు. నేను నమ్మే విశ్వాసం బైబిల్ కదా.
కాదండి, బైబిల్ విశ్వసించండి తప్పు లేదు, కానీ బైబిల్లో ఆత్మలకు అన్ని గుర్తుంటాయి అన్నీ తెలుస్తాయి అనే మాట బైబిల్లో రాసినంత నేను నమ్మాలని లేదు. బైబిల్ నేను నమ్మను కాబట్టి అది చూపించి మీరు రెఫరెన్స్ చూపిస్తే నేను నమ్మను. నాకు మీరు మామూలుగా సైంటిఫిక్గా కానీ మామూలుగా కానీ ప్రూవ్ చేయాలి ఆత్మలు ఉన్నాయని చెప్పి.
అండ్ ఇప్పుడు మీ ప్రాణం ఉందని నమ్ముతారా?
ఇప్పుడు మా తాత రాశాడు సార్, మా తాత రాశాడు ఒక బుక్, ఒక మనిషికి పది ఆత్మలు ఉంటాయి, ఒక మనిషికి పది ఆత్మలు ఉంటాయి అని మా తాత ఒక బుక్ రాశాడు.
కాదు, ఇప్పుడు చెప్పేదేనండి, మీ ప్రాణం ఉందని నమ్ముతారా?
మా తాతను తీసుకెళ్ళి మెంటల్ హాస్పిటల్లో చేర్చాను నేను. అలానే మరి బైబిల్ రాసిన తీసుకెళ్ళి మెంటల్ హాస్పిటల్లో చేర్చాలి ఈ లెక్కన. దాన్ని ప్రూవ్ కావాలంటే రాసుకుంటే రాసుకుంటే సరిపోద్దు సార్, దాన్ని ప్రూవ్ చేయాలి.
అంటే ఇప్పుడు ప్రాణం ఉందని మీరు నమ్ముతున్నారు కదా.
ఇప్పుడు మీరు ఆత్మలు ఉన్నాయన్నారు బైబిల్, నాకు ఆత్మలు ఒక్కదాన్ని చూపించండి, లేకపోతే ఆత్మను ఎలా తెలుసుకోవాలో చెప్పండి, నేను ట్రై చేస్తాను.
అండి ఇప్పుడు నేను చెప్పేది అంటారా, ఆత్మ ఉన్నదని చెప్తున్నాను కదా. అప్పుడు ఆత్మ మనిషిని ఇప్పుడు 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 ప్రా ఇప్పుడు మీ ఇప్పుడు మనకి ప్రాణం ఉందండి, ప్రాణం ఉంది కదా.
ఎక్కడుందండి? ఎక్కడుంది సార్? ప్రాణం సంగతి నేను అడిగి నేను మాట్లాడట్లేదండి.
నేను నేను అడిగింది మీరు ఆన్సర్ చేయట్లా.
ఆత్మకు గుర్తుంటుంది అన్నారు, ఆత్మకి గుర్తుంటుంది, ఆత్మకు అన్నీ తెలుస్తాయి అని చెప్పారు మీరు.
మీకు ప్రాణం ఉంది కదా. ఇప్పుడు ఇప్పుడు మనకు గాలి ఉంది, గాలి ఉంది చెప్పేదేనండి.
ఆత్మ ఎక్కడుంటుంది, మనకి ఎలా తెలుస్తుంది, ఆత్మ నేను ఎలా గుర్తుపట్టాలి?
ఇప్పుడు గాలి ఉంది, గాలి మనకు కనిపించదు, మనం పీల్చుకోకుండా గాలి పీల్చుకోకుండా మనం ఉండలేము. అంటే గాలి మనకు కనిపి గాలి కనిపించట్లేదని మీరు గాలి లేదని మీరు అనగలరా?
అదే సార్, ఇప్పుడు గాలి ఉందని ప్రూవ్ చేయాలంటే ఒక్క నిమిషం అండి, గాలి ఉందని ప్రూవ్ చేయాలంటే ఫ్యాన్ పెట్టుకుంటే సరిపోద్ది మనకి. అలానే ఆత్మ ఉందని ప్రూవ్ చేయాలంటే మనం ఎలా ప్రూవ్ చేస్తాం?
అంటే గా ఇప్పుడు ఆత్మ ఉందని కదండి, ఇప్పుడు ఆత్మ ఉందని కదా మనిషి జీవింపజేస్తున్నాడని చెప్తున్నాను కదా.
ఆత్మ సంగతి కాదు నేను అడిగేది, ఆత్మ ఉందని మీరు ఎలా ప్రూవ్ చేస్తారని అడిగాను. Simple question. ఇప్పుడు గాలి లేదన్నారు, నేను ఫ్యాన్ వేసి, కాదండి ఒక్క నిమిషం, మీరు గాలి లేదన్నారు, నేను టేబుల్ ఫ్యాన్ వేసి పైన సీలింగ్ ఫ్యాన్ వేసి పెడితే కూర్చుంటే చక్కగా మీకు అర్థమైపోద్ది గాలి ఉందో లేదో నేను నిరూపిస్తాను.
అవునండి, ఇప్పుడు నేను నేను ఇప్పుడు నేను నేను ప్రూవ్ చేయాలంటే పచ్చి అప్పుడు మాది నాకు మీరు టేబుల్ ఫ్యాన్ వేయక్కర్లా, మీరు నేను మామూలుగా నడిచినా సరే మా నా ఇప్పుడు దానికి స్పర్శ కనపడుతుంది.
మరి తెలుసు కదండి, ఇప్పుడు సృష్టిలో ఉన్న వాటిలో మనం ఐదు రకాల గుర్తుపడతాం. ధ్వని చెవులు, ఓకేనా, చూపు కనుదృష్టి, స్పర్శ తెలిసిందే మీకు. ఇలా కొన్ని ద్వారా మనం గుర్తుపడతాం. అలానే ఆత్మను మనం ఎలా గుర్తుపడతాం, ఎలా ఐడెంటిఫై చేస్తాం, ఎక్కడుందో తెలుసుకుంటాం. ఆత్మకు గుర్తు కూడా, ఆత్మకు గుర్తుంటుంది, ప్రతిదీ తెలుస్తుందని మనకి ఎలా తెలుస్తుంది?
ఇప్పుడు ఇప్పుడు ఒకటి చెప్పేదానండి, ఒకటి చెప్పేదండి. ఇప్పుడు మన మన ఏదన్నా కానీ ఏదన్నా పని చెయ్యాలి అంటే కనుక దానికి శరీరం ఎక్కడి నుంచి సహకరిస్తుందంటే బ్రెయిన్ నుంచే కదా.
సార్ అవి వద్దు సార్, ఆ ఎగ్జాంపుల్స్ వద్దు సార్, నాకు ప్రాక్టికల్గా నేను అడుగుతున్నాను.
ఏంటి ఇప్పుడు చెప్పేది అంటారా, ఏ ఏ ఏదైనా సరే ఒక వస్తువుని మనం చూపించాలి ఒక మనిషికి ఏదైనా అర్థమైనా చెప్పి ఎగ్జామ్ చెప్ప ఎగ్జాంపుల్ చెప్పకుండా ఏ మనిషి గారు చెప్తే వాడికి అర్థం కాదండి.
మీరు మీరు గాలి ఉందా అని అడిగారు కాదు సార్, నేను మీరు ఏమన్నారు, గాలి ఉందా అంటే నేను నిరూపించాను సార్. ఇప్పుడు మీరు గాలి ఉందా అని అడిగారు, నన్ను గాలి ఉందా అని అడిగారు, నేను ఫ్యాన్ పెట్టి చూపిస్తానని చెప్పి అన్నాను. నేను ఆత్మ ఉందంటే దానికి చెప్పండి సింపుల్గా.
ఇప్పుడు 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 మీకు ప్రాణం ఉందా అంటాను నేను.
చూపించారా నాకు?
ప్రాణం లేదని చెప్తాను నేను ఇప్పుడు.
అంటే మీ ప్రాణం లేకుండా ఎలా ఎలా జీవిస్తున్నారు?
మరి ఆ సంగతి మీరు నేను అడగ, నేను లేదన్నప్పుడు మీరు ఉందంటున్నారా ఇప్పుడు? మరి నాకు ప్రాణం ఉందంటున్నారా?
మీ అది కాదు, మీరు ఎలా జీవిస్తున్నారు? ప్రాణం లేదన్నప్పుడు మీరు ఎలా జీవిస్తున్నారు?
నేను అలానే జీవిస్తున్నాను, మరి ప్రాణం లేకుండానే జీవిస్తున్నాను.
అలా ఎలా జీవిస్తున్నారు అంటే అది ఆత్మ నేను చెప్తాను.
నేను అదే అడుగుతున్నానండి, నేను ప్రాణం లేకుండానే జీవిస్తానని చెప్తా, మీరేమంటారు?
ఇప్పుడు మీరు ఎలా జీవిస్తున్నారు, ఇప్పుడు మీరు ఎలా జీవిస్తున్నారు అని అన్నారు కదా, అది ఎలా జీవింపజేస్తుందో అదే ఆత్మ.
సార్ ఇది తప్పండి, వాదన కరెక్ట్గా ఉండాలండి.
మీరు మీరు మాట్లాడేది తప్పండి.
నేను ఆత్మ ఉందని ప్రూవ్ చేయండి అంటున్నా. బైబిల్ ప్రకారం మీరు ఆత్మలు ఉన్నాయి అన్నారు.
ఇప్పుడు ఇప్పుడు మీ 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 ప్రాణం లేదన్నారు కదా, అది ఉందని మీరు ప్రూవ్ చేస్తున్నాను కదా మీరు.
అవును, లేదు, నిజంగా లేదు నాకు ప్రాణం.
అప్పుడు అది లేదన్న దానికి దానికి ఉందని చెప్తున్నాను నేను. ఇప్పుడు మీరు నాతో మాట్లాడుతున్నారు కదా, మీ మీలో ప్రాణం ఉంది కాబట్టి ఆ ప్రాణం జీవింపజేస్తుంది, అదే ఆత్మ నేను చెప్తున్నా.
ఇది రికార్డింగ్ అండి, ఇది ఇది రికార్డింగ్ ఇది. అది ఆత్మని మీరు ఎలా చెప్తారండి? నాకు ప్రూవ్ చేయమంటే ఆత్మ ఉందని
ఇప్పుడు అదే కదా మరి నేను చెప్పింది.
ఎలా చెప్తారండి? అది కుదరదండి అది.
ఇప్పుడు నా మీరు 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 నాతో వాదిగిస్తున్నారు కదా, మీరు మీరు మాట్లాడే మాటలు కదా, మీరు నాతో వాదిగిస్తున్నారు కదా, మీతో మాటలు పంపజేస్తున్న లోనున్న ప్రతి ఆత్మ పనిచేస్తుంది మీలో.
కాదండి, నేను అడుగుతుంది అది కాదండి, మనిషి గురించి మీరు మాట్లాడు, ఆత్మ ఎలా గుర్తుపట్టాలో చెప్పండి నాకు.
ఇప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడి ఇప్పుడు ఆత్మ ఇప్పుడు మా మీరు ఒకటేనండి.
నేను కాదండి, నేను మాట్లాడేది ఏమండి, నేను నా నా పేరు గోపి, నేను మాట్లాడతాను, నాకు ఆత్మ లేదండి.
ఇప్పుడు అదే ఇప్పుడు మీరు ఆత్మ లేదంటున్నారు కదా, లోన మీతో మీతో ఏదైనా మాట్లాడిస్తుంది కదా ఆత్మ, అదే ఆత్మ అంటున్నాను నేను.
అవును, చూపించండి నాకు. ఉందని చెప్పారు మీరు, బాగానే ఉంది, ఉందన్నారు, ఓకే, నాకు ఎలా కనపడుతుంది అది?
చెప్తున్నాను కదండి. ఇప్పుడు ఇప్పుడు కని కనిపించేదల్లా కన్నా నిజం అవుతుంది అంటారా?
అవునండి, నేను కనిపించిన దాన్నే నమ్మాలని చెప్పి మన ధర్మం కూడా చెప్పింది.
కనిపించిందనే నమ్మాలండి.
అవును, ఆత్మ ఉంది అన్నారు, మీరు ప్రూవ్ చేయాలి దానికి.
ఇప్పుడు మరి ఇప్పుడు కని ఇప్పుడు మరి గాలి కనిపించట్లేదు కదా, మరి దాన్ని నమ్మకూడదా?
అందుకే ఫ్యాన్ ఉంది కదా మనకి ప్రూవ్ చేయడానికి.
మీరు ఏమన్నారు? ప్రతి దానికి కనిపించిందే నమ్మాలన్నారు కదా.
అవును, ఫ్యాన్ స్పర్శ ద్వారా తెలుసుకోవాలని చెప్పాను కదా కొన్నిటిని. మనకి దేవుడు కళ్ళు ఇచ్చాడు, చూడాలి.
సో అప్పుడు ఇప్పుడు నా నా ఇప్పుడు నేను గాలి లేదంటానండి.
ఇప్పుడు శబ్దం కనిపించదు, ఒక్క నిమిషం అండి, శబ్దం కనిపించదండి.
ఇప్పుడు చెప్పేది నేను గాలి లేదంటాను, నేను గాలి లేదంటాను, నేను గా ఇప్పుడు నేను చెప్పేది నేను గాలి లేదంటాను, గాలి లేదంటే నేను అన్నంతరాన అది లేకుండా పోతుందా?
కాదు సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి. శబ్దము శబ్దం కనిపించదండి. అవును, చెప్పేదేనండి. శబ్దం ఉందండి, శబ్దం కనిపించదు, చెవులు ఇచ్చాడు దేవుడు, ఓకేనా? గాలి ఉంది, దాన్ని గుర్తుపట్టడానికి శరీరానికి ఒక స్పర్శ అనే దాన్ని ఇచ్చాడు. మనం వెలుగును చూడాలి, కళ్ళు ఇచ్చాడు దేవుడు, ఓకేనండి. ఇలా అన్నింటిని ఐడెంటిఫై చేయాలంటే కొన్ని కొన్ని లక్షణాలు ఇచ్చాడు మన శరీరానికి, ఐడెంటిఫై చేయండి అని చెప్పి. వాటి ద్వారా మనం ఐడెంటిఫై చేసుకుంటాం. మరి ఆత్మను ఐడెంటిఫై చేసుకోవడం ఎలా?
చెప్తున్నాను కదండి. ఇప్పుడు ఆ ఆత్మ నేను ఆత్మను ఐడెంటిఫై చేయడానికి కూడా
అబ్బే లేదు సార్, అది రాంగ్ అండి. మీరు అట్లా మీరు అట్లా ఉంది ఉంది అంటే నాకు కనపడ, ఇప్పుడు నాకు చూపించ, ఇప్పుడు నేను గాలి లేదని స్పర్శ ద్వారా చూపిస్తా, శబ్దం వినపడ, శబ్దం కనపడదు, కానీ చెవుల ద్వారా వింటావు శబ్దం ఉంది అని చెప్పి. అలానే ఆత్మను మనం ఎలా ఐడెంటిఫై చేయాలి?
ఇప్పుడు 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 ఆత్మను ఐడెంటిఫై చేయడమే ఇదే కదండి మరి చెప్పింది.
మీరు ఉందన్నారు కదండి, మరి ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత నీది, నాది కాదండి బాబు. నేను ఉందన్నాను అనుకోండి, నేను ప్రూవ్ చేసుకోవాలి.
నేను ప్రూవ్ చేస్తాను కదండి. ఇప్పుడు మీరు మీరు నాతో మాట్లాడేది మీరు మీరు నాతో మాట్లాడి మిమ్మల్ని మాట్లాడకపో చేస్తున్న లోన ఉన్న మీ ప్రాణం బట్టే కదా మీరు ఆత్మ ఉందనే కదా అంటున్నాను నేను.
నేను ఆత్మ కాదండి, నా లోపల నా లోపల సైతాన్ ఉందని చెప్తాను.
ఆత్మ దురాత్మ అండి అది. మీతో మా ఇప్పుడు మీ మీతో నన్ను వాదింపు చేస్తున్న దురాత్మే.
దురాత్మ అదే మరి. నేను కాదండి, నేను ఆత్మ కాదు కదా, నా దురాత్మది.
అవునండి, మీ దురా మీకు మిమ్మల్ని మీతో మాట్లాడడం చేత దురాత్మ అంటున్నాను నేను.
<laughs> సార్ ఇప్పుడు ఇవన్నీ వద్దు సార్, నాకు కావాల్సిన పాయింట్ ఏంటంటే ఆత్మ ఉందని మీరు ఎలా నిరూపిస్తారో నాకు చెప్తే దాన్ని బట్టి నేను మాట్లాడు. మా టైం వేస్ట్ అండి ఇదంతా. మీరు ఆత్మ నిరూపించండి, దర్శాలు అయిపోయింది.
కాదండి,
అదే
నేను మీరు నిరూపిస్తున్నాను కదండి. ఇప్పుడు మీతో మాట్లాడడం చేస్తుంది, మీ ప్రాణం ఇప్పుడు ఇలా చెప్పేదండి, ఇలా చెయ్యి కదుపుతున్నారు, మీరు మీరు నాతో మాట్లాడుతున్నారు.
అయ్యో నాలో ఆత్మ ఉందని, మీలో ఆత్మ ఉందని, మీ తాతలో ఆత్మ ఉందంటే ఇవి కనపడాలి కదా బయట. ఇప్పుడు సార్ ఒక మాట చెప్తానండి, నా కిడ్నీలు, గుండె, లివర్ అన్నీ ఉన్నాయి సార్. ఉన్నాయని మనకి ఎలా తెలుస్తుంది?
మీరు మీకు
వినండి వినండి, అరే వినండి సార్, మీరు వినండి, ఎలా మనకి ఎలా తెలుస్తుంది?
మీకు మరి మీరు కనిపించట్లేదు కదా, మరి లేవని అంటారా?
మహా వినండి, ఎలా తెలుస్తుంది? డాక్టర్ దగ్గర వెళ్ళి స్కానింగ్ చేయించుకుంటే ఎన్ని కిడ్నీలు ఉన్నాయి, గుండె ఎలా పనిచేస్తుందో చెప్తాడు ఆయన. అలానే ఆత్మకు కూడా ఏమైనా స్కాన్ ఉంటే చెప్పండి, నేను వెళ్ళి స్కాన్ చేయించుకొని తెలుసుకొని వస్తానని చెప్తున్నాను. ప్రతి దానికి ఉంది అని రుజువు రుజువు కనపడుతుంది కదా మనకి. ప్రతిదీ దానికి ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంది, ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంది. మరి ఆత్మను తెలుసుకోవడానికి ఏం ఇన్స్ట్రుమెంట్ ఉందో నేను అడుగుతున్నాను మిమ్మల్ని.
అప్పుడు ఇప్పుడు అంటే ఇప్పుడు శబ్దం ద్వారా ఏదైనా శబ్దం వినపడుతుందండి, ఇప్పుడు ఏదైనా శబ్దం వినపడుతుంది.
సార్ ఇంతకు ముందే చెప్పే దేవుడు మనకు కొన్ని లక్షణాలు ఇచ్చాడు సార్. ఇప్పుడు ప్రతిదీ మనకి ప్రతిదీ దాన్ని చూడలేము, ప్రతిదాన్ని వినలేము, కొన్ని స్పర్శ ద్వారా తెలుసుకుంటాము.
చెప్పి
అలానే ఆత్మ అనేది మనకు తగలాలి, శరీరానికి తగలాలి కదా, తగిలినప్పుడు ఆత్మ ఉందని నమ్ముతాము.
ఒకటి అడిగితే మీ సమాధానం చెప్పండి.
సార్ నాకు తెలియదు సార్, నేను చదువుకోలేదండి.
మనిషి కాదు, నేను చెప్పేది రండి, నేను నేను అడిగిన దానికి మీరు ఆన్సర్ చేయండి.
నేను చదువుకుంది ఐదో క్లాస్ అండి.
ఇప్పుడు మనిషి కదులుతున్నాడు కదా,
నేను చదువుకుంది నేను ఐదో క్లాస్ అని చదువుకుంది. మీరు క్వశ్చన్ అంటే నేను ఎట్లా చెప్తాను చెప్పండి?
నేను ఇప్పుడు ఇప్పుడు మనిషి నడుస్తున్నాడు కదా, మనిషి నడుస్తూ ఉండగా ప్రాణం పోయింది అనుకుందామండి. ప్రాణం పోయినప్పుడు మనిషి అప్పటి వరకు కదిలిన మనిషి ఇంకా నడుస్తూనే వెళ్ళాలి కదా, ప్రాణం ఎలా పోయింది, అది ఎటు నుంచి పోయిందంటే మీరు ఏమైనా ఆశ్రయిస్తారు?
నాకు ఐడియా లేదండి, దాని గురించి ఐడియా లేదండి.
మరి ఏముందండి ఐడియా? అంటే మీకు ఏదైనా చూపిస్తేనే నమ్ముతారా?
ఖచ్చితంగా అదే మా అదే కదా సార్. ఇప్పుడు ఇప్పుడు సైన్స్ అంతా ఏం చెప్తుంది? చూసిందే నమ్మమని చెప్తుంది. చూడండి అంటే సైన్స్ ఏం చెప్తుందంటే చూపు ద్వారా, ధ్వని ద్వారా, స్పర్శ ద్వారా మీరు విన్నది నిజమని నమ్మండి అని చెప్తుంది సైన్స్.
ఇప్పుడు ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు మీ రా అన్నీ జరిగినవన్నీ మీరు చూసారా?
ఏంటండి నేను రామాయణం ఉందని చెప్పాను మీతో ఏమన్నా ఇంతకుముందు ఏమన్నా?
మీరు మీ వాదన ఇప్పుడు మీరు మీరు దే దేనికోసం వాదిస్తున్నారండి?
ఏంటది? బైబిల్ తప్పని వాదిస్తున్న బైబిల్ సెక్స్ పుస్తకం, భూత పుస్తకం అని చెప్పడం నా ముఖ్య ఉద్దేశం.
అది భూత పుస్తకం అని ఎక్కడ రాయబడిందండి?
సెక్స్ అంతా ఉంది కదండి, సళ్ళు పిసికించుకోవడం, నోట్లో అంగం పెట్టి చీకటం అని ఇట్లా బైబిల్లో పదాలు ఉన్నాయి. అంటే సళ్ళు లావుగా ఉన్నాయి
అసలు ఒకసారి మాకు రిఫరెన్స్ చెప్తారా అంగం పెట్టి చీకడం అన్నది?
ఉందండి. అయ్యయ్యో సార్, ఇప్పుడు మీరు నా గురించి మీకు తెలిసే ఉంటుంది, ఆధారం లేకుండా ఏది నేను మాట్లాడను.
రేపు చూపించండి, చూపించండి. మీరు కాదండి, మీరు అంగం పెట్టి చీకడం అనేది ఎప్పుడు చేయమని ఎవరు చెప్పారు?
సార్ మీకు బైబిల్ చదువుకొని ఇప్పుడు సళ్ళు పెద్దగా ఉన్నాయి సరే ఇప్పుడు ఉందండి, ఉంది పరమగీతంలో.
కాదు సార్, నేను అడిగి నేను అడిగిన దానికి మీరు దానికి ఆన్సర్ చేయండి సార్. నేను నేను అది ఎవరు చెప్పారో అని అడిగాను నేను.
పరమగీతంలో చదువుకోండి సార్.
సార్ నేను చెప్పింది మీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇప్పుడు అలా చేయమని ఇప్పుడు సపోజ్ లోతు లోతు భార్యల కోసం మీరు ప్రస్తావించారు కదా, లోతుల కూతుర్ల కోసం అని అని చేయమని ఎవరు చెప్పారు?
అవును, నాకేం తెలుసు అండి, రాసుకుని చదువుకున్నా, నాకు పెద్దగా చదువుకోలేదని చెప్పాను కదా
అది దేవుడు చేసినట్టు దేవుడు చెప్పినట్టు దేవుడు చెప్పినట్టు ఉందండి.
సార్. బైబిల్ పరిశుద్ధ గ్రంథమా కాదా?
అవునండి,
బైబిల్ దేవుడి చేత రాయించిందా కాదా?
పరిశుద్ధ అప్పుడు దేవుడి చేతనే రాయించిందండి.
బైబిల్ దేవుడి చేత రాయించిందా కాదా? బైబిల్ ప్రవక్త ద్వారా, దేవుడు ప్రేరేపణతో ప్రవక్త ద్వారా రాసిందా కాదా?
అవును
మరి దేవుడు రాయించిన పుస్తకంలో సళ్ళు పిసికించుకోవటం, సళ్ళు ఇంతలా ఉన్నాయి, లావుగా ఉన్నాయి, సన్నగా ఉన్నాయి, ఎత్తుగా ఉన్నాయి, పొడుగ్గా ఉన్నాయి.
చెప్పేదంటారా? చెప్పేదేనండి. ఓకే ఓకే మీ అవును, దానికి ఆన్సర్ నేను చెప్తున్నానండి.
నాకు వద్దు సార్, ఆన్సర్ వద్దు సార్, అయ్యొద్దు.
ఓ నేను మరి అప్పుడు మీరు మీరు క్వశ్చన్ మీరు క్వశ్చన్ వేసారు, దానికి నేను ఆన్సర్ చెప్పొద్దా?
నేను అడ నేను ఎందుకు రాశారు నాకు అనవసరం సార్. ఇప్పుడు నేను ఉన్నాను సార్, నేను వెళ్ళి రేప్ చేస్తే ఒక అమ్మాయిని జడ్జి గారు అడుగుతాడు, ఎందుకు రేప్ చేసావయ్యా అని అడుగుతాడు.
ఇప్పుడు మీరు దేవుడు పరిశుద్ధ ఇప్పుడు చెప్పి కాదండి, మీరు అడిగిన దాన్ని మీరు ఒక ఒక మాట ఒక మాట ఒక మాట నేను అడిగింది చెప్పేదేనండి.
కాదు కాదు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి మీరు. అది కాదు, అది కాదు, వద్దండి, వద్దు.
ఒక మాట నే మాట నా మాటేనండి, నా మాటేనండి.
నేను జడ్జి గారు నేను ఎందుకు రేప్ చేసావంటే నాకు మూడు వచ్చింది చేశారంటే శిక్ష వేయకుండా ఉంటాడా?
ఏమన్నారు మీ చెప్పేదేనండి, నేను చెప్పేదేనండి.
అయ్యి వద్దు సార్.
అప్పుడు ఇప్పుడు నేను చెప్పేదేనండి, మీరు ఏమన్నారు?
చిన్న దైవ గ్రంథం అంటే చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూర్చొని చదువుకునేదే పరిశుద్ధ గ్రంథం అండి నా దృష్టి, దేవుడి పుస్తకం.
ఇది రాయడం అన్నది ఇది అంటే పరిశుద్ధ గ్రంథంలో ఇదంతా రాయడం తప్పే కదా అని అన్నారు కదా. అవునండి, ఇప్పుడు పరిశుద్ధ గ్రంథంలో ఒకటి ఒకటి మంచి ఉంది, ఒకటి చెడు ఉంది. ఇది మంచిని నువ్వు ఎంచుకోవాలి, ఇది చెడు ఉంది, చెడుని చెడుని ఎంచుకోవద్దని దేవుడు రాయించబడ్డాడు.
సరే ఒక పని చేస్తాను సార్, మీరు మా ఇంటికి భోజనానికి వస్తారా? పిలుస్తాను నేను,
వస్తానండి తప్పనిసరిగా.
వస్తారా? పంచభక్ష ప్రాణాలు పెడతాను సార్ మీకు, తినండి సార్.
పెట్టండి.
నేను వద్దని అంత పక్కన కుంకుడికాయ అంత పెంట పెడతా నేను మీ ఇస్తర్లో.
ఓకే, నేను చెప్పేదేనండి, నేను చెప్పేదేనండి.
వినండి వినండి, మీ ఇస్తర్లో కుంకుడికాయ అంత పెంట పెడతా పెట్టి సార్ వినండి సార్, మీరు అన్నారు మంచి చెడు అంటారు, కుంకుడికాయ అంత పెంట పెడతాను.
పంచపక్ష పరమాన్నాలు బాయ్
మీరు ఏం చేయాలంటే ఇస్తర్లో అది ఉండగానే అన్నం తినాలి, ఎందుకంటే మీరు చెడుని చూడకూడదు కదా, చెడుని చూడకుండా అన్నం తినేసేయండి సరిపోద్ది.
అప్పుడు చెప్పేది అంటారా? ఒకటి చెప్పేదండి, ఒకటి చెప్పేదండి.
కాదు సార్, ఇప్పుడు దీనికి చెప్పండి, మీరు అన్నం తినగలరా?
ఇప్పుడు ఇప్పుడు మన బాడీ ఉందండి, మన పైనుంచి మనం ఆహారం తింటున్నాం, మన కిందేమో మనం పెంట ఉన్నది.
కాదు సార్, అదే ఆ పైనుంచి వచ్చిందే పక్కన పెడతాను నేను, ఎక్కడా పెట్టను, మీ పక్కన కంచంలో పెడతాను.
చెప్పేదేనండి, కాదండి, పెంట ఉన్నది, పెంట పెంట ఉన్నది. ఇప్పుడు పెంట ఉందని చెప్పి మన మన కడుపు మన చెప్పండి, మన కడుపులో పెంట ఉన్నదని చెప్పి మీరు చీల్చేసుకుని దాన్ని సపరేట్ సపరేట్ చేసి తినగలరా?
అందుకే సార్ మంచి చెడు అంటే వినండి వినండి సార్, ఒక్క నిమిషం వినండి, నేను అదే చెప్తున్నా, ఒక్క నిమిషం వినండి. మంచి చెడు అని ఎప్పుడు ఏ సందర్భంలో వాడతారంటే వినండి సార్, కాదు కాదు, మంచి చెడు అని ఏ సందర్భంలో వాడతారు వినండి ఒకసారి చెప్తా.
ఇప్పుడు మన కడుపులో లేదా? కడుపులో లేదా అని అడిగాను మీకు ఆన్సర్. కడుపులో లేదా? మీరు ఏమన్నారు? పెంట ఉందన్నారు కదా, మన కడుపులో లేదా?
చెడు కూడా చెడు కూడా మనిషికి పనికి వచ్చే విధంగా ఉంటే దాన్ని మంచి చెడు అని రెండు పక్కకు పక్కన పెడతారు సార్.
ఎన్నే చెడు అన్నది మనిషికి పనికి వచ్చేది ఇప్పుడు చెడే, అది చెడు అన్నది మంచి మంచికి పనికి రాదు.
ఇప్పుడు మీరు నేను చెప్పింది వింటారా, మీ పాటికి మీరు మాట్లాడుకుంటారా? నేను ఫోన్ పెట్టేస్తాను, ఎందుకంటే నేను చెప్పింది మీరు వినట్లేదు.
కాదు, మరి చెడు అన్నది మంచి కాదండి.
వినండి,
మీరు ఏమన్నారు?
నేను ఆన్సర్ అండి.
ఫస్ట్ వినండి, ఫస్ట్ వినండి, ఫస్ట్ వింటూ నేర్చుకోండి.
అంటే కాదు, చెడు అన్నది మనిషికి అవసరం వస్తుందా?
అంటే నేను చెప్పేదేనా వస్తుందండి, అవసరం చాలా ఉందండి.
ఎందుకు వస్తుంది?
చెడు అవసరం మనిషికి చాలా ఉందండి. ఎందుకో చెప్తా వింటే తెలుస్తుంది మీకు.
చెడు అన్నది మనిషికి అవసరం ఉంటే కనుక దేవుడు పరిశుద్ధ పరిశుద్ధంగా ఉండమని ఎలా చెప్తాడు?
సార్ వినండి సార్, మీరు వినట్లేదు.
చెడు అన్నది మనిషి ఇప్పుడు నేను పరిశుద్ధిని కనుక
చెడు అనేది మనిషికి చాలా ఇంపార్టెంట్ అండి, మంచి కంటే కూడా చెడు చాలా ఇంపార్టెంట్.
ఎలా అంటున్నారు? ఎలా అంటారు?
నేను అదే చెప్తున్నా, ఒక నిమిషం సైలెంట్గా ఉంటే చెప్తాను నేను.
చెప్పండి చెప్పండి
సపోజ్ రామాయణం తీసుకోండి, ఓకేనా?
చెప్పండి.
రామాయణంలో మంచి ఉంది, అవునా?
ఏం మంచి ఉందండి?
అరే వినండి సార్, నేను చెప్తాను అది కూడా.
ఏం ఇప్పుడు మీరు మంచి ఉందన్నారు, మీరు రామాయణంలో మంచి ఉందని అన్నారు కదా, మరి మీరు మంచి ఉంది అన్నారు.
రామాయణంలో మీరు అన్నారు ప్రతి గ్రంథంలో కూడా మంచి చెడు. సార్ వింటారా ఫోన్ పెట్టేసేనా? మీరు ఎరుపుకుతనంగా మీరు ఎరుపుకు ప్రశ్నలు అడగకండి, నేను చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి.
మరి ఇదేనా మీ గ్రంథం నేర్పించింది?
నా నా గ్రంథం నేను రామాయణం భక్తున్నని చెప్పలేదే, నేను మామూలు మనిషిని.
మరి అదే కదా. మరి ఇప్పుడు మీ అదే అది ప్రకృ మీకు
నాకు గుద్దలో కాలితే ఎదుటోని కొడతాను, చంపుతాను కూడా. నేను దేనికి వెనకాడే మనిషిని కాదు నేను.
అదే ప్రకృతి ప్రకృతి మేము నమ్ముతూ ప్రకృతి ఇదే నేర్పిస్తుందా?
నాలో యెహోవా ఉన్నాడా? నేను అసలు దేన్ని లెక్క చేయను, నేను దేవుణ్ణే లెక్క చేయను రా స్వామి, నేను దేవుణ్ణే లెక్క చేయను.
అదేనండి ప్రకృతి మేము
నాకు అసలు దేవుడితో పని లేదు.
అది
నా నాకు ట్యాబ్లెట్ వస్తే, నాకు కడుపు నొప్పి వస్తే ట్యాబ్లెట్కి వెళ్తాను, నాకు కష్టం వస్తే పోలీస్ స్టేషన్కి వెళ్తా.
అది నువ్వు నీ నొప్పి వస్తుంది కదా, అది ఆ ట్యాబ్లెట్ తయారీ తయారీ పెట్టింది దేవుడు.
నాకు దేవుణ్ణి నేను దేవుణ్ణి అడగను. అయ్యా నా కాలు నొప్పి తగ్గి, ముడ్డి నొప్పి తగ్గి, మూతి నొప్పి, నేను దేవుణ్ణి అడగను.
అదే ఆ ట్యాబ్లెట్ నీకు రప్పించాడు కదా,
అసలు నేను ఎవరిని లెక్క చేయను రా స్వామి అని చెప్తుంటే నువ్వు దేవుడు అంటావు.
ఆ ట్యాబ్లెట్ రప్పించింది దేవుడు అని నేను చెప్తాను.
నమ్ముకో, నువ్వు నమ్ముకో, అది మీ ఇంట్లో ఆడవాళ్ళకి మీ భార్యకి చెప్పుకో, నాకెందుకు చెప్తున్నావు
ఇప్పుడు నీకు చెప్పేదంట, మీరు మీరు ఏమంటారంటే మీరు నమ్మినా మీరు నమ్మకపోయినా చెప్పడం నా బాధ్యత,
బాబు? నేను ఒక మాట చెబుతాను, నేను చెప్పేది నువ్వు నేను చెప్ ఎవరు
నా బాధ్యత.
ఏం బాధ్యత?
ఎందుకంటే మీరు నా ఆత్మీయ ఆత్మీయంగా సహోదరులు.
ఏం కాదు, ఏసు లంజా కొడుకు మేరీ లంజా అని నమ్మిన సిద్ధాంతం. నిన్న ఆత్మీయ సోదరుడు నేను ఎందుకు అవుతాను?
ఓకే, ఒకటి చెప్పేది అంటారు, మీరు ఇలా తిడతారని కదా, ఇలా ఇలా తిడతారని కదా బైబిల్లో రాయబడిందండి.
ఇప్పుడు మా నాన్న వచ్చి మీ అమ్మ దగ్గరే పనుకోలేదు మన ఇద్దరం సహోదరులు అవటానికి.
ఇలా తిడతారు, అలా తిడతారు, నా నా నామం దూషింపబడుతుంది.
బాబు ఒక నిమిషం విను, మా నాన్న వచ్చి మీ అమ్మ దగ్గర ఏమైనా పండుకున్నాడా? మా నాన్న మీ అమ్మ దగ్గర ఏమైనా పండుకున్నాడా? మన ఇద్దరం సహోదరులు అంటే సహోదరులు అంటే ఒకే ఉదరం ఒకే ఉదరం నుంచి జన్మించిన వాళ్ళని.
ఒకటి చెప్పేదండి సహోదరు, మీరు నేనేమన్నాను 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 ఆత్మీయ సహోదరులు అన్నాను.
సహోదరులు అంటే ఒకే ఉదయం ఉదరం ఉదరం నుంచి జన్మించిన వాళ్ళు, ఒకే గర్భం నుంచి జన్మించిన వాళ్ళు అని అర్థం వస్తుంది.
ఒకటి చెప్పేదాన్ని ఆత్మీయ సహోదరులు అన్నానండి నేను.
సహోదరులు అనే మాట వాడకు.
నేను ఆత్మీయ సహోదరులు అన్నాను.
సహోదరులు ఉదరులు ఉద అంటే ఒకే గర్భం నుంచి జన్మించిన. నువ్వు నాకు సహోదరుడు ఎందుకైతావు?
ఆత్మీయ సహో నేనేమన్నానంటే మీరు ఏమన్నారంటే ఆత్మీయ సహోదరులు అంటే ఇప్పుడు చెప్పేది అంటారా, ఇప్పుడు మన భారతదేశం మన అన్నదమ్ములని చెప్పి మనం ప్రతిజ్ఞ చేస్తున్నాం కదా, అంటే అందరం ఒకే ఉదరం నుంచి పుట్టామా? ఒకే ఉదర ఒకే ఉదరం నుంచి పుట్టామా?
సహోదరులు వేరు బాబు, సహోదరులు వేరు, సహోదరులు వేరు, అన్నదమ్ములు వేరు.
నేను అడిగిన దానికి ఆన్సర్ చేయండి మీరు. భారతదేశం అందరూ మా అన్నదమ్ముళ్ళు అని చెప్పి మనం మనం ప్రతిజ్ఞ చేస్తున్నామంటే ఓకే,
అదే సహోదరులు అంటే ఒకే ఉదరం నుంచి జన్మించిన వాళ్ళు తప్పని చెప్తున్నాను. అదే నేను
అంటే మీరు భారతదేశం ప్రతిజ్ఞ చేసిందంటే తప్పేనా?
తప్పని చెప్తున్నాను. అదే నేను ఆ వర్డ్ అనేది తప్పు అక్కడ.
భారతదేశంలో ఉన్న ఎందుకు తప్పు అవుతుంది? అందరూ సమానంగా ఉండాలన్నది అది
సహోదరులు ఒకే ఉదరం నుంచి జన్మించిన వాళ్ళు కాదు, వేరువేరుగా జన్మించిన వాళ్ళు.
అది కాదండి. మరి మరి ఎందుకు ఎందుకు చెప్పారు అప్పుడు? అప్పుడు అది అన్నదమ్ముల బంధం అంటారు.
సహోదరులు అంటే అందరూ భూమి మీద. అక్కడ ఎందుకు వాడాడంటే ఆ సందర్భం అందరూ కూడా ఒకే భూమి నుంచి పుట్టిన వాళ్ళని అర్థం వస్తుంది అక్కడ.
ఏ ఎప్పుడు అంటే ఇప్పుడు సందర్భాల ఎగ్జాంపుల్ ఇక్కడ ఇక్కడ వాడ ఇక్కడ వాడొచ్చు అంటారా?
నువ్వు నేను సహోదరులు అనే మాట వాడకూడదు అంటున్నాను. అక్కడ చెప్పింది ఎట్లా అంటే,
సందర్భాలు ఎగ్జాంపుల్స్ ఇక్కడ వాడొచ్చా?
బాబు వింటావా వినవా నువ్వు?
కాదండి. ఇప్పుడు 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 చెప్పేది అంటారా, ఇప్పుడు మీరు బూతులు తిట్టారు కదా, మీరు బూతులు తిట్టారు యేసుక్రీస్తుని కానీ మరియమ్మ గారిని కానీ వాళ్ళ తండ్రి గారిని కానీ బూతులు తిట్టారు.
మరియమ్మ గారా?
అవునండి,
ఆమె పతివ్రతేనా?
అవునండి.
మరి భర్త బతికుండగా వేరే వాళ్ళతో గర్భం ఎలా చేయించుకుంది?
వేరే వాళ్ళతో బాబు గారు రాయబడిందా? మీకు బైబిల్లో రాయబడిందా?
రాయబడింది ఒక మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఉంటుంది చూడండి, మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయిందని ఉంటుంది.
ఏమని? అవును, పరిశుద్ధాత్మ అనే అర్థం వరకు గర్భం ధరించాడు అంటే ఏంటి?
ఎవరు పరిశుద్ధాత్మ ఎవరు
పరిశుద్ధాత్మ ఎవరు? ఇప్పుడు మన మనలో ఉన్నది ఆత్మ ఇప్పుడు జీవింప చేస్తుంది కదా.
అంటే నా ఆత్మ వెళ్ళి మేరీ కడుపు చేసింది అంటారా మీరు?
ఇప్పుడు మన ఆత్మ మీకు అక్కడ కడుపు గురించి రాయబడి దేవుడు రాళ్ళ నుంచి కూడా పుట్టించగలడు.
మరి కడుపు ఎట్లా అయిద్దండి? కడుపు ఎట్లా కడుపు ఎట్లా అయిద్ది?
కడు ఇప్పుడు దేవుడు చెప్పేది
మేరీ కడుపు మనిషితో కడుపు చేయించుకుందని నా బలమైన నమ్మకం. ఎందుకంటే ఆమె నవమాసాలు మోసి కన్నది. అదే ఒక నెలలోనో లేక కడుపులో నుంచో ముద్దు ఆమె మూ నోట్లో నుంచో యేసు కనుక వచ్చినట్టే మా పరిశుద్ధ మనిషి వలన గర్భవతి కాదు.
చెప్పేది అంటారా? ఇప్పుడు ఇప్పుడు అదే కొండల్లో నుంచి దేవుడు చెప్పేది దేవుడి సంకల్పం, దేవుడు దేవుడు ఒకటి ఒకటి నిర్ణయించుకున్నాడంటే అది జరగవలసింది.
ఏ దేవుడు అండి? ఏ దేవుడు?
దేవుడు సంకల్పం ఏ ఏహో దేవుడే.
ఏ దేవుడు?
ఇప్పుడు దేవుడు ఇప్పుడు
మరి యెహోవా దేవుడు కడుపు చేయకుండా పరిశుద్ధాత్మ ఎందుకు పంపించాడు?
ఇప్పుడు భూమి మీదకి దేవుడు రాగలడు అనుకుంటే ఈ భూ ప్రపంచం ఏమి ఉండదు.
నేను అడిగిన దానికి అది కాదయ్యా. యేసు యెహోవా కడుపు చేయించకుండా పరిశుద్ధాత్మను ఎందుకు పంపించాడు కడుపు చేయడానికి మేరీకి?
అంటే పరిశుద్ధాత్మ ద్వారా కలపబడుతుంది అంటే మీకు పరిశుద్ధాత్మ కడుపు
పరిశుద్ధాత్మ ఎవరు? మనిషే కదా. నువ్వు పరిశుద్ధాత్మ దేవుడు అని చూపించి నేను నమ్ముతాను బైబిల్ని.
నేను చెప్పండి.
పరిశుద్ధాత్మ దేవుడు అని బైబిల్ ఎక్కడైనా ఉందా?
మరి ఆత్మ మరి ఆత్మ అంటే ఏంటనుకుంటున్నారా?
అయ్యా నా పేరు పరిశుద్ధాత్మ అన్నావు, నా పేరు ఆత్మారావు అని పెట్టుకున్నాను. నేను కూడా మనిషి దేవుడు, ఇప్పుడు దేవుడిని అయిపోతానా ఆత్మారావు అంటే?
అంటే బైబిల్లో ఆత్మ గురించి పరిశుద్ధాత్మ గురించి రాయబడింది.
బాబు పరిశుద్ధాత్మని పెట్టుకున్నంత మాత్రాన పరిశుద్ధాత్మ కాదయ్యా, ఆయన ఆత్మ కాదు. నువ్వు దేవుడు అని చూపించు, లేకపోతే ఆత్మను చూపించు. ఆత్మారావు పెట్టుకున్న ఆత్మారావు అయిపోతాడు, దొంగరావుడు అని పెట్టుకున్న దొంగ అయిపోతాడా?